ఈ నెల 21న surya grahanam. ఉత్తరఫల్గుణి నక్షత్రం సహా 3 రాశుల వరకు అన్ని కష్టాలే. జాగ్రత్త సుమా. భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యకాంతి భూమికి చేరదు. ఈ అద్భుతమైన దృగ్విషయాన్ని surya grahanam అంటారు. ఇది ఖగోళ శాస్త్రంలో ముఖ్యమైన సంఘటనలో ఒకటి. ఈ ఏడాదిలో రెండవ చివరి గ్రహణం 2025 సెప్టెంబర్ నెలలో ఏర్పడింది. గ్రహణాలకు జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ సూర్యగ్రహణ ప్రభావం వలన కొన్ని రాశుల వారికి సమస్యలు ఏర్పడతాయని వెల్లడించింది. మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. గ్రహణాలు ఖగోళంలో అద్భుతమైన దృగ్వియాలు, ఆధ్యాత్మిక గ్రహణాలు ఒక దురదృష్టకరమైన సంఘటనగా విశ్వసిస్తారు. అయితే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వెళ్ళినప్పుడు ఈ పరిస్థితుల్లో సూర్యకాంతి భూమిని చేరదు. ఈ అద్భుతమైన దృగ్విషయాన్ని surya grahanam అంటారు. ఇది ఖగోళ శాస్త్రంలో ముఖ్యమైన సంఘటనలో ఒకటి. ఈ surya grahanam సెప్టెంబర్ 2025 నెలలో మళ్ళీ ఏర్పడనుంది. ఇక ఈ సంవత్సరంలో రెండవ surya grahanam భాద్రపద మాసం కృష్ణపక్షం అమావాస్య రోజున అంటే సెప్టెంబర్ 21, 2025న ఏర్పడింది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ దీనికి ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో ప్రాముఖ్యత ఉంది. ఈ suryagrahanam కన్యారాశి ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో సంభవిస్తుంది. అందువల్ల దీని ప్రభావం కారణంగా కొన్ని రాశుల వ్యక్తులు సమస్యలు పెరగవచ్చు. అదే సమయంలో ఉత్తరఫల్గుణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులపై కూడా ఇది ప్రత్యేక ప్రభావం చూపుతుంది. అటువంటి పరిస్థితిలో suryagrahanam వలన 6 నెలల పాటు కష్టాలు, సమస్యలు ఎదుర్కొనే ఆ రాశులు ఏమిటో తెలుసుకుందాం. మిథున రాశి. ఇక మిథున రాశి వారు చేసే పనిలో మరింత జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో విభేదాలు రావచ్చు. కెరియర్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పెట్టుబడిలో నష్టం కారణంగా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కొంత పనిని ప్రారంభించవద్దు. అయితే మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా పరిస్థితులు మునుపటి కంటే మెరుగ్గా కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు కళారంగంలో ఉన్నట్లయితే వారికి లభించే ఫలితాలు సమస్యలు పెంచుతాయి. కన్యారాశి వారు తమ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. నిర్లక్ష్యంగా ఉండకూడదు. పని ప్రత్యేక విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ సమయంలో పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మంచివి కావు. పిల్లలకు సంబంధించిన ఏదైనా ఆందోళన కూడా కన్యారాశి వారిని బాధ పెడుతుంది. వ్యాపారంలో డబ్బు కోల్పోవడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. పరిస్థితి ఉద్రిక్తత ఉంటుంది. అయితే ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఓపిక, ధైర్యాన్ని కాపాడుకోండి. అప్పులు అసలు చేయవద్దు. ఈ సమయంలో చేసే అప్పులు తీర్చడానికి చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ధనుసు రాశి ఆఫీస్లో అనేక సవాళ్ళు ఎదుర్కొంటారు. అయితే సమస్యలకు భయపడకుండా వాటిని సంబంధించిన సంఘర్షణకు అవకాశం ఉంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వ్యక్తులు అదనంగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ప్రయత్నాలు చేయాల్సి కూడా ఉంటుంది. కొన్ని పాత వ్యాధులు మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది.